హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven passion. నేను మీ సుధా. మీ వీకెండ్ ఎలా గడిపారండి? హ్యాపీగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేశారనుకుంటున్నాను. బయటకి ఎక్కడైనా వెళ్ళారా, లేదంటే రెస్టారెంట్స్ కార్ సినిమాకి ఏదైనా సరే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రోజు మా టిఫిన్ ఏంటంటే కోనసీమ స్పెషల్ పొట్టికలు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, బుట్టలు అందంగా తయారు చేసి పెట్టాను కదా. ఇవన్నీ కూడా పనసకాయ మనకి చెట్లు ఉంటాయి కదండి, వాటి ఆకులతో తయారు చేసిన బుట్టలు అనమాట. కోనసీమ మనకి అమలాపురం స్పెషల్ అనమాట ఇవైతేను. ఇవి మీలో ఎంతమందికి తెలుసు, మీరు కూడా చేసుకుంటారా లేదా చెప్పండి నాకైతేను. నేను చక్కగా ఈ రోజైతే ఈ ఆకులు అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నాను అనమాట, పనసాకులు. అలాగే మన ఇంట్లో చిపురు పుల్లలు ఉంటాయి కదండి, పుల్లలు తీసుకుని వీటిని ఆకులతో బుట్టల కింద చుట్టి ఈ విధంగా చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి ఇలా చేసుకోవడం. ఇంట్లో ఇడ్లీ పిండి ఉంది కదండి, దాంతో అయితే నేను ఈరోజు స్పెషల్గా ఈ టిఫిన్ అయితే చేసేసాను అనమాట. నచ్చిన టిఫిన్ అయితే ఈరోజు ఇలా స్పెషల్గా చేసుకుని తినేసాను అనమాట. ఎమ్మి ఎమ్మి పొట్టికలు అయితే రెడీ అయిపోయినాయి. అట్లాగే వేరుశనగ పప్పు చట్నీ దీనికైతే ఉంటే ఉంటుందండి, సూపర్ కాంబినేషన్ అనమాట. ఇక్కడ చూస్తారు కదా, చక్కగా ఇట్లాగా బాగా ఉడికిన తర్వాత మనం తీసేసుకుని ఆకుల నుంచి ఇట్లాగా ఒక్కొక్క ముక్క తీసుకు తింటూ ఉంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఆ ఫ్లేవర్, పనసాకుల ఫ్లేవర్ అయితే ఈ పొట్టికలకు పెట్టి మంచి టేస్ట్ అనేది వస్తూ ఉంటుందండి. వీటిని పిల్లలకి ఇట్లా పెట్టామనుకోండి చాలా ఇంట్రెస్ట్గా తింటారన్నమాట టిఫిన్ అయితేనే వాళ్ళైతేనే. ఇలాంటి స్పెషల్స్ అంటే పిల్లలు ఇష్టపడతారు కదండి, ఇలా చేసి పెడుతుంటే అందు గురించి అనమాట. మా ఇంట్లో ఎప్పుడైనా రేర్గా ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడైనా పనసాకులు దొరుకుతూ ఉంటే తప్పకుండా ఈ టిఫిన్ అయితే చేసి పెడుతూ ఉంటాను. నెక్స్ట్ ఇదైతే పౌర్ణమి రోజు లాగండి. సో పౌర్ణమి రోజు ఫుల్ డే లాగా మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మొత్తం అంతా కూడా తుడుచుకుని వచ్చేస్తున్నానండి. ఇల్లు అంతా కూడా బాగా డస్ట్ అయితే పెట్టేసింది. ఈ రోజు ఇంకా తడిగుడ్డ పెట్టించేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట మా హెల్పర్తో. ఫస్ట్ ఇంకా అందు గురించి ముందుగా ఏంటంటే ఇల్లు అంతా కూడా తుడుచుకుని వచ్చేస్తున్నానండి. కార్నర్స్ అంతా కూడా బాగా డస్ట్ పట్టేసి ఉన్నాయన్నమాట. ఈ పని అయితే మా హెల్పర్కి అప్పచెప్పిన ఇంట్లో క్లీనింగ్, డస్టింగ్ ఇవన్నీ కూడా నేను చేసుకుంటాను. అప్పుడే నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అనమాట. మనం చేసుకుంటే ఇల్లు అంతా కూడా ఎక్కడ ఏముందో డస్ట్ చూసుకుని క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి, అందు గురించి అనమాట. ఇంకా పనిలో పని ఇగో చెప్పాను కదా, డ్రెస్సింగ్ టేబుల్, డైనింగ్ టేబుల్, అట్లాగే టీవీ యూనిట్ ఇవన్నీ కూడా మొత్తం క్లీన్ చేసుకుని వచ్చేసాను అనమాట. ఇంట్లో లేను కదండి, బాగా డస్ట్ పట్టేసి ఉన్నాయన్నమాట అన్నీ కూడాను. సో అందు గురించి ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా మా హెల్పర్ వచ్చేసి ఇంకా తనకి ఇట్లా తడిగుడ్డ పెట్టేసుకుంటుంది అనమాట. ఇంకా తడిగుడ్డ పని ఒకటే తనకు అప్పచెప్తూ ఉంటాను. ఏంటంటే మన పని మనం చేసుకుంటేనే కదండి ఆనందంగా ఉంటుంది, అట్లాగే ఇల్లు కూడా శుభ్రంగా అనిపిస్తుంది. నాకైతే అలాగే అనిపిస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఇంట్లో దీపం పెట్టుకుని చాలా రోజులు అయిపోయింది కదా, అందు గురించి ఈ రోజు అయితే కొబ్బరికాయ అరటిపళ్ళు అట్లా కొంచెం ప్రసాదం అయితే చేసి దేవుడికి దండం పెట్టేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. చాలా రోజుల తర్వాత ఇలా దీపం పెట్టుకోవడం, ఇలా పూజ చేసుకోవడం ఇవన్నీ కూడాను. ప్రజెంట్ లైఫ్ మన లైఫ్ అంతా కూడా చాలా వర్క్ టెన్షన్తో నిండిపోతుంది ఉంది కదండి. కానీ కాస్తంత ప్రశాంతత దొరికే ప్లేస్ అంటే ఏంటంటే దేవుడి దగ్గర కదండి. కాబట్టి ఈరోజైతే ఇట్లా ఇంట్లో పూజ చేసుకుని అట్లాగే గుడి కూడా వెళ్ళొచ్చానండి. ఏంటంటే గుడిలో పౌర్ణమి రోజు చాలా మంచిగా పూజ చేస్తూ ఉంటారనమాట అమ్మవారికి అయితే. అట్లాగే గుడిలో భోజనాలు కూడా ఉంటాయండి.
సో మార్నింగే నేను ఈ విధంగా ఇంట్లో గుడికి రావడం, పూజ చేసుకోవడం ఇవన్నీ కూడా మైండ్కి చాలా రీఛార్జ్ అనిపించి రోజంతా కూడా చాలా హాయి అనిపించింది అనమాట. ఇంకా హారతి ఇచ్చేసారు కదా, తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత అమ్మ నాకేమిచ్చింది ఇంటి దగ్గర నుంచి, అట్లాగే నేను ఏమేమి తెచ్చుకున్నాను ఇవన్నీ కూడా ఈరోజు మీతో షేర్ చేసేస్తాను నేను. ఇంక ఇది వచ్చేసి కారం అండి. అమ్మ అయితే కారం అందరికీ ఆడిస్తూ ఉంటుందన్నమాట. అమ్మ వాళ్ళకి, నాకు, తమ్ముడికి ఇట్లా అందరికీ ఒకేసారి ఆడించేస్తూ అందరికీ ఇచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కారం తెచ్చుకోవడం అలవాటు. బయట కారం అయితే అసలు వాడను నేను. సో ఇంక తర్వాత వచ్చేసి రాగి పిండి అనమాట. అమ్మ వాళ్ళు మొన్న ఆడించినప్పుడు తెచ్చుకుంటానని చెప్పేసి అన్నాను కదా, ఇంకా ఒక చిన్న డబ్బాలో అయితే అది కూడా తెచ్చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారు కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవన్నీ కూడా మనం చేసుకోలేమా, మన దగ్గర దొరకవా అంటే ఎందుకు దొరకవండి, ఎందుకు చేసుకోలేము. కానీ ఏంటంటే మనకి ఎక్కడ పని ఎక్కువైపోతుందా, మనం ఎక్కడ కష్టపడతామా, మన గురించే కదా ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు, పిల్లల గురించే కదా అమ్మ ఎప్పుడు కూడా ఆలోచించేది. సో అందు గురించి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆవకాయ పచ్చడి అనమాట. అయితే తప్పకుండా తెచ్చుకోవాల్సిందే కదా అమ్మ పెట్టినప్పుడు, ఇంకా అందు గురించి అది కూడా తెచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా నేను ఇవన్నీ కూడా అక్కడ క్రాఫ్ట్ బజార్కి వెళ్ళానండి. నేను మీకు షేర్ చేశాను కదా, అక్కడి నుంచి కొనుక్కున్నాం అనమాట. అవి కూడా మీతో షేర్ చేస్తున్నాను నేను. ఇంకా నాకు ఇష్టమైన జ్యువెలరీ అయితే ఇయర్ రింగ్సేనండి ఫస్ట్ అనమాట. ఇదైతే నాకు లిస్ట్లోని. ఇంకా తర్వాత వచ్చేసి గాజులు. ఇవి రెండు కూడా ఎక్కడున్నా సరే చూస్తూ ఉంటాను, తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. నాకు అంత బాగా ఇష్టము. అలాగే ఆడవాళ్ళందరికీ కూడా ఇవే కదా, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే షాపింగ్లో చూస్తూ ఉంటాము. ఇంకా మా పాప వచ్చేసి ఇలాగ హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా తీసుకున్నానండి. ఇంకా తర్వాత మనందరి ఫేవరెట్ ఐటమ్స్ అయితే ఇప్పుడు చూపించేస్తాను చూడండి. ఒకదాని తర్వాత ఒకటి చూసేయండి. బుల్లి బుల్లి జాడీలు, ఇక సిరామిక్ జాడీలు అండి ఇవైతేని, పచ్చడి జాడీలు అంటాం కదా అవన్నమాట. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి 50 రూపాయలండి. ఇందులో చాలా రకాలు, అన్ని రకాలు మీకు చూపించాను కదా క్రాఫ్ట్ బజార్లోనే. ఏది తీసుకోవాలో కూడా అర్థం అవుతుంది అనమాట. అన్ని రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. నాకైతే బుడ్డి బుడ్డి ఇవి రెండు జాడీలు నచ్చినాయి అనమాట. ఇది ఒక్కొక్కటి 50 రూపాయలు చెప్పాను కదా మీతోటి. ఇలా రెండు అయితే తీసుకున్నాను అనమాట. భలే నచ్చినాయి నాకు. తీసుకుందామా లేదా, వాడతానా లేదా అని కాదు కానీ ఆలోచించాను అక్కడైతే. కానీ నాకైతే బాగా నచ్చేసి ఇంకా అవైతే 50 రూపీసే కదా అని ఒక రెండు తీసుకున్నాను అనమాట, రెండు రకాలు. ఇంకా రీసెంట్ టైమ్స్లో ఎక్కడ చూసినా ఎక్కడ వినిపిస్తున్నాయో పదం ఏంటంటే ఈ మడ్ పాట్స్ గురించే కదా. ఇవైతే వంట పాత్రలు ఇవైతే బాగా వాడుతూ వస్తున్నారు ప్రతి ఒక్కరు కూడాని. ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ ఇది ఫ్లవర్ షేప్లో చిన్న బౌల్ కనిపిస్తుంది కదండి, ఇది అగరబత్తులు వెలిగించుకునే స్టాండ్ అండి. కానీ ఏంటంటే ఇందులో నేను ఫ్లవర్స్ వేసుకుందాం వాటర్ పోసుకొని చెప్పేసి తీసుకున్నాను అనమాట ఒకటి. ఇది వచ్చేసి పెరుగు కుండ అండి. ఇది వచ్చి అర లీటర్ పాలు అయితే పట్టేస్తుంది, అర లీటర్ పెరుగు అయితే పడుతుంది అనమాట. ఇంకా చూస్తారైనా చక్కగా ఇట్లా లిడ్ కూడా వచ్చేసింది, అదొకటి తీసుకున్నాను. తర్వాత కింద వీటి ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి, చాలా స్మూత్గా ఉండి ఎక్కడ కూడా మనకి కలర్ కానీ ఏమీ అంటుకోకుండా చాలా బాగున్నాయి అనమాట. చూడడానికి కానీ వాడడానికి కూడా బాగుంటాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇది దాకా చిన్నది ఒకటి కనిపిస్తుంది కదండి, ఇది కూడా తీసుకున్నాను అనమాట. దీన్ని కూడా మనకి లిడ్ వచ్చేసి చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా దీన్ని కూడా. ఇది నేను వచ్చేసి కర్రీస్కి వాడదామని చెప్పేసి తీసుకున్నాను. నా దగ్గర పాతది ఒకటి ఉందండి, అదైతే బాగా పెద్ద సైజ్ అనమాట. కాబట్టి దాని తర్వాత సైజ్ ఇది తీసుకున్నాను. సో ఇవన్నమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నవి, అట్లాగే నేను కొనుక్కున్నవి ఇవన్నీ కూడాను. ఇక్కడ వాషింగ్ మిషన్ కనిపిస్తుంది కదండి. ఇంకా నీ బట్టల గోల వదలలేదా అంటే ఇంకా ఎక్కడండి బాబు, ఊరి నుంచి వచ్చిన తర్వాత అట్లా బట్టలన్నీ పెరిగి పెరిగి ఒక కొండలా కనిపిస్తున్నాయి ఇంట్లో నాకు. ఇంకా మా వారి ఈ రోజు అయితే వచ్చేసి ఫ్యాంట్ సెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా ఫ్యాంట్లు ఇవాళ.
ఇంక ఇవన్నీ కూడా ఇప్పుడు పెట్టేశాను. ఒక ట్రిప్ ఇక్కడ వాషింగ్ మిషన్ అవుతూ ఉంది. ఇంకో పక్క నుంచి నేనైతే ఇంట్లో వంట అయితే చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే బీరకాయ ఇగురు చేసేసుకుంటున్నానండి. చక్కగా చాలా సింపుల్గా. ఇక్కడైతే చూసారు కదా, బీరకాయ అయితే చాలా జాగ్రత్తగా చేదంతా చూసుకోవాలండి. ముచ్చుకల దగ్గర అట్లాగే మధ్యలో కోసిన తర్వాత ఒకసారి ముక్కలు తింటూ చూసుకోవాలన్నమాట. లేదంటే ఒక్క చిన్న ముక్క ఉన్నా చాలండి, మొత్తం కూర అంతా కూడా పాడైపోతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా వంట అయితే చేయాలి బీరకాయతోటి. ఇంకా బీరకాయ అయితే మనం పప్పులో వేసుకుంటాం, వేపిడి చేసుకుంటాం కదా. నేనైతే ఇట్లా ఇగురు కూడా చేస్తూ ఉంటాను అనమాట. చాలా సింపులేనండి. చక్కగా ఉల్లిపాయ మగ్గిన తర్వాత అందులో బీరకాయ ముక్కలు వేసేసుకుని ఉప్పు కారం వేసుకుని తగినంత వాటర్ వేసుకుంటే బీరకాయ ఇగురు రెడీ అయిపోతుంది అనమాట. ఆకని కాసంత కొత్తిమీర అలా అలా వడ్డించండి, అంతే చాలు, రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి, ఈవినింగ్ అంటే మధ్యాహ్నం 4 టైం అయ్యేటప్పటికి మొత్తం బట్టలన్నీ ఇలా ఆరిపోయినాయి అనమాట. ఎండ అయితే చాలా బాగా వస్తుందండి బయట 3 రోజుల నుంచి అయితేను. సో గబగబా బట్టలు అయితే ఇట్లా నేను ఒక రోజు తర్వాత ఒక రోజు ఆరబెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా ఎన్ని బట్టలు ఉన్నాయో. నిజంగా బట్టలు మనం ఉతకడంలో ఉన్నంత స్పీడ్ అయితే వాటిని మడతెట్టడానికి వచ్చే ఓపిక అయితే రాదనమాట. నాకైతేనే చాలా చిరాకు బట్టలు మడతెట్టడం. ఇంకో పక్క నుంచి అయితే ఇదిగో చూస్తున్నారు కదా, ఇంకా బ్యాగులు అయితే సర్దలేదనమాట. ఊరి నుంచి తీసుకొచ్చిన బ్యాగులు. అట్లాగే ఇదైతే మా పాప యూనిఫామ్ అండి, బాగా టైట్ అయిపోయినాయి. ఇంక 2 సంవత్సరాల నుంచి వాడే అయిపోయింది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ 2 ఇయర్స్ కోసం అని చెప్పేసి యూనిఫామ్ ఒక 3 జతల కోసం అని క్లాత్ తీసుకుని పెట్టేశారు. ఇవైతే ఇప్పుడు మా పాప వచ్చిన తర్వాత తను తీసుకెళ్ళి స్టిచ్చింగ్ ఇచ్చేసుకోవాలన్నమాట. అట్లాగే ఒక పక్క ఇస్త్రీ బట్టలు కూడా రెడీగా ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇంకా మళ్ళీ ఈ బట్టలు అనమాట. మా వారు మాసిన బట్టలు మళ్ళీ రెడీగా నా కోసం పెట్టారు. చెప్పాను కదా, ఇదైతే ఇంకా అలా మనకి జరుగుతూనే ఉంటుందండి ప్రతిరోజు, ఆగనే పని అనమాట ఇదైతేను. ఇంక ఇప్పుడు వచ్చేసి బ్యాగ్ అయితే సర్దేసుకుందాం వచ్చేయండి. ఇంకా ఈరోజు బ్యాగ్ మొత్తం ఎక్కడెక్కడ సర్దేద్దాం. ఈ బ్యాగులు చూస్తుంటే నాకైతే ఎప్పుడు సర్దేయాలరా బాబు అనిపిస్తుంది అనమాట. కానీ ఈ మధ్యన ఏం చేస్తున్నానంటే పనులన్నీ కూడా నేను డివైడ్ చేసుకుని చక్కగా ప్రశాంతంగా ప్రతిరోజు కొన్ని కొన్ని పనులు చేసుకుంటూ ఉంటున్నానండి. దానివల్లే నాకు చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట లైఫ్ అనేది, టెన్షన్ అనేది లేకుండా ఉంటుంది మెయిన్. ఇక చూస్తున్నారు కదా, జ్యువెలరీ కూడా ఇట్లానే ఉండిపోయింది అనమాట. దీన్ని కూడా తర్వాత ఆర్గనైజ్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే బట్టలు ఎక్కడెక్కడ సర్దేస్తాను అనమాట. నిజానికి ఇంట్లో పనులంటే ఒక్కో టైంలోనే అంత క్రితం అయితే బాగా టెన్షన్ పడుతూ ఉండేదాన్ని అనమాట. కానీ ఇప్పుడైతే ఇంకా వర్క్స్ గురించి ఎందుకు ఇంత టెన్షన్ పడ్డా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ప్రతిరోజు మనకి ఇంట్లో ఉండే పనులే కదండి. కాబట్టి వీటి గురించి ఎక్కువగా స్ట్రెస్ తీసుకుని మైండ్ పాడు చేసుకోవడం అనవసరం అనమాట. కాబట్టి స్ట్రిక్ట్గా ఉండకుండా పనుల గురించి నాకు కుదిరిన టైం పెట్టుకుని అలా కొన్ని కొన్ని పనులు కొన్ని కొన్ని రోజులు చేసుకోవడానికి చూస్తూ ఉన్నాను నేను. వీక్ మొత్తం పనులు పెట్టుకోవడం చేయనండి నేను. సో అలా ఓవర్గా కాకుండా కొన్ని కొన్ని ప్లానింగ్స్తో ఒక్కరోజు ఒక్కో వర్క్ చేస్తూ ఉంటున్నాను అనమాట. సో వర్క్స్కి మనకు పనులకి అట్లా మధ్య మధ్యలో బ్రేక్స్ ఇస్తూ చేసుకోవడం వల్ల నా గురించి అట్లాగే నా ఫ్యామిలీ గురించి కేర్ తీసుకునే టైం కూడా నాకు ఉంటుంది. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, మొత్తం బట్టలన్నీ బయటికి తీసేసాను. 2 బ్యాగుల నుంచి వేటికి అవి సపరేట్ చేసేసాను అనమాట. మా పాపవి నావి ఇవన్నీ అమ్మ వాష్ చేసి ఇచ్చేసిన బట్టలేనండి. కాబట్టి వాటి ర్యాకెట్లో పెట్టేస్తే సరిపోతుంది. కొన్ని ఇస్త్రీ చేయాల్సినవి ఉన్నాయన్నమాట, అవి కూడా పక్క తీసి పెట్టేశాను.
ఇంక ఇది వచ్చేసి నైట్ అనమాట. ఇక్కడ కాయగూరల అబ్బాయి అయితే వచ్చారండి. ప్రతిరోజు మాకు కాయగూరలు నైట్ వస్తూ ఉంటాయన్నమాట. ఆయన వచ్చి అడిగి వెళ్తూ ఉంటారు, కాయగూరలు ఏమన్నా కావాలని చెప్పేసి. ఇంక ఇంట్లో ఉన్నాయని చెప్తే ఇంకా వెళ్ళిపోయారు. ఇంక ఈరోజు పౌర్ణమి కదండి, పైన చంద్రుడు కనిపిస్తున్నాడు కదా మీకు, ఎంత బ్రైట్గా అందంగా ఉందో తెలుసా ఈరోజు ఆ చంద్రుడు అయితేను. సో ఒకసారి లైట్ కూడా కట్టేసి నేను చూస్తున్నాను అనమాట అలాగా. సో ఇలా రిలాక్స్డ్గా ఈరోజు వర్క్స్ అన్నీ కూడా manage చేసుకుని వచ్చాను అనమాట ఊరి నుంచి వచ్చాక. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. బాయ్.